పేరన్నా?
నా పేరు వెంకన్న.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి, ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు అన్న?
ప్రజెంట్ నేను వాస్తవంగా చూస్తున్నాం కన్నా పరిస్థితి ఎట్లుంది ఏందని కొన్ని మన కాలనీలలో తిరుగుతున్నాం. తిరుగుతుంటే ప్రతి ఒక్కరు ఏమంటారు అంటే జూబ్లీహిల్స్ అంటే PJR, PJR అంటే జూబ్లీహిల్స్. ఆయనతోనే అభివృద్ధి ఆగిపోయింది. ఇప్పుడు మాకు తెలిసి నవీన్ యాదవ్ వస్తేనే గ్యారంటీ అభివృద్ధి జరుగుతుంది, ఆయనతోనే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, ఆయన గెలిస్తేనే బాగుంటుందని ప్రతి ఒక్కరు పెద్దలు, చిన్నలు, ఆడోళ్ళు, ముసలోళ్ళు ప్రతి ఒక్కరు నవీన్ యాదవ్ అన్ననే కోరుకుంటున్నారు.
ఇప్పుడు క్యాండిడేట్ని చూసేస్తున్నారా లేకపోతే పార్టీని చూసేస్తున్నారా అన్న?
హండ్రెడ్ పర్సెంట్ పార్టీ అధికారంలో ఉంది, అది ప్లస్ అవుతుంది. ఇంకోటి నవీన్ యాదవ్ అన్న కూడా మంచి పేరు ఉంది. ఎట్లా అంటే ఆయన నవయువ నిర్మాణ అనే ఒక ఫౌండేషన్ సంస్థ ఓపెన్ చేసి చాలా మందికి హెల్ప్ చేసిండు. పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టడం, కాలేజీలకు ఇన్స్టిట్యూట్ల కోచింగ్ ఇప్పించడం, చాలా మందికి హెల్ప్ చేసిండు అన్న. అట్లా ఆయనకు చాలా పర్సనల్ పర్సనల్గా కూడా మంచి పేరు ఉంది, అట్లా ప్లస్ అవుతుంది. ఆయన గ్యారంటీ యాభై వేల మెజార్టీ పైన గెలుస్తాడు హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు నవీన్ యాదవ్ అని అంటున్నారా, చాలా మంది ప్రజలు ఏమంటున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో రౌడీ షీటర్ టికెట్ ఇచ్చింది అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
అవును, అది ఇంకో విషయం చెప్పాలి. నిన్న జూబ్లీహిల్స్ దాటరు అని నవీన్ యాదవ్ అని ఒక మాట అన్నాడు. ఆయన ఎందుకు అన్నాడు? అది ఒక్కటే దాటరు అనే మాటనే వీళ్ళు హైలైట్ చేస్తున్నారు. ఆయన అంతకుముందు ఏమైంది, మొన్న ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేసిర్రు, ఆ నవీన్ యాదవ్ అన్న బండి ఆ అగ్గిపేట పెట్టి తలపెడతామని చెప్పి అగ్గిపేట చూపించారు. అది మనం హైలైట్ చేయాలి, అసలు అది చూపించాలి మనం కూడా. ఆయన నవీన్ యాదవ్ అన్న దగ్గర పోయింది ఆ వీడియో, పోవడం వల్ల చూసిండు ఇంత అరాచకం ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ఆయన సీరియస్ కావడం జరిగింది. అంతేగాని పర్సనల్గా అసొంటోడు కాదు ఆయన.
బీజేపీ గురించి ఏమంటారు అన్న?
బీజేపీ మర్చిపోయారు జనాలు, బీజేపీ ఎక్కడిది, బీజేపీ లేదు. ఓన్లీ ఫస్ట్ నవీన్ యాదవ్ అని ఉంటాడు, సెకండ్ టీఆర్ఎస్ ఉంటుంది.
అయితే కాంగ్రెస్కి గట్టి పోటీ ఏది ఇస్తుంది అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ ఇస్తుంది, సెకండ్ ఉంటుంది, ఫస్ట్ నవీన్ యాదవ్ అని ఉంటాడు.
హండ్రెడ్ పర్సెంట్ మెజారిటీతో గెలుస్తారు అంటున్నారు.
ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ మెజార్టీ ఉంటుంది నవీన్ యాదవ్ అన్నకు.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి చూస్తే మాగంటి సునీత గారు ఉన్నారు, ఎవరైతే మాగంటి గోపీనాథ్ గారి భార్య. సో మాగంటి గోపీనాథ్ గారికి పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ మాగంటి సునీతకు లేదు. సో ఒకవేళ ఆమె వస్తే ఎలా పరిపాలిస్తుంది అనుకుంటున్నారు?
ఇంకోటి, మనం వాళ్ళ పర్సనల్గా ఆ మహిళల్ని కించపరిచినట్టు మనం అనొద్దు, అనలేము. కానీ నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతో కాదు. ఎందుకంటే పదేళ్ళు ఒక పెద్ద మనిషి అభివృద్ధి అయ్యింది, ఇంకా ఆడ ఏమేం చేస్తుంది, ఎందుకు చేస్తుంది, ఆమెకి ఏం అవసరం? ఆ కేటీఆర్ అన్నాడు ఒక్క సీటుతో మాకు వచ్చేది లేదు పోయేది లేదని, అవసరమా, ఎందుకు పోటీ చేయాలి, మరి ఆమెకి ఎందుకు బదనాం చేయాలి? డైరెక్ట్ ఏదో ఎమ్మెల్సీ ఇచ్చేది ఉండే, మరి అంత ప్రేమ ఉంటే ఆ ఫ్యామిలీ మీద.
ఇప్పుడు కే కేసీఆర్ బయటకు వచ్చి మాగంటి సునీత గారి పక్కన నించొని క్యాంపెయినింగ్ చేస్తే వన్ మ్యాన్ షో అయిపోతుంది అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఆయన రాడు, అది చేయడు. ఎందుకంటే ఆల్రెడీ నవీన్ యాదవ్ అన్న మెజార్టీతో గెలుస్తుండని చెప్పి కేసీఆర్ కూడా తెలిసింది. అందుకని ఫామ్ హౌస్ దాటలేడు, దాటాడు కూడా.